మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ ప్రస్తుతం మహేష్ బాబుతో గుంటూరు కారాన్ని నూరుతున్నారు. సంక్రాంతి బరిలో దిగుతున్న ఈ మూవీలో శ్రీలీల, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటిస్తున్నారు. Out and out mass commercial ఎంటర్టైనర్గా ఈ మూవీ ఉండబోతోంది. మునుపెన్నడూ చూడని విధంగా సూపర్ స్టార్ మాస్ లుక్స్లో కనిపించబోతున్నాడని బజ్ బాగా నడుస్తోంది. హారిక అండ్ హాసిని క్రియేషన్స్ పై ఎస్ రాధాకృష్ణ, నాగవంశి సంయుక్తంగా ఈ మూవీని తెరకెక్కిస్తున్నారు. ప్రకాష్ రాజ్, జగపతి బాబు, రమ్యకృష్ణ, జయరాం, బ్రహ్మానందం కీలక పాత్రలో నటిస్తున్న ఈ మూవీ ఈ నెల పన్నెండున థియేటర్లలో సందడి చేయబోతోంది. ఈ మూవీలో మూడు పాటలు రిలీజ్ అయి సినిమాపై అంచనాలను భారీగా పెంచేశాయి. ఈ మూవీకి తమన్ సంగీతం అందిస్తున్న సంగతి తెలిసిందే. ఈ మూవీ ఇంకా రిలీజ్ కానే లేదు. ఇప్పుడు మరో హాటెస్ట్ న్యూస్ నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతోంది. త్రివిక్రమ్ నెక్స్ట్ ప్రాజెక్ట్ షురూ చేశారని, ఈసారి ఏకంగా ఆయన మల్టీ స్టారర్ మూవీ ఫిక్స్ చేశారని గట్టిగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు డైరెక్ట్ చేయని హీరోలతో ఈ మూవీ ఉండబోతోందని తెలుస్తుంది. Victory Venkatesh, natural star Nani దాదాపుగా ఖరారైనట్లుగా తెలుస్తుంది. గుంటూరు కారం తర్వాత కాస్త బ్రేక్ తీసుకొని ఈ ప్రాజెక్టుపై కసరత్తులు చేస్తున్నారట త్రివిక్రమ్. కథ కూడా సిద్ధమైందని, ఈ ఇద్దరు హీరోలు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. ఇక అఫీషియల్ న్యూస్ రావాల్సి ఉంది. వెంకీ మామను త్రివిక్రమ్ డైరెక్ట్ చేయలేదు, కానీ అతని సినిమాలకు వర్క్ చేశారు. అందరి ఆల్ టైమ్ ఫేవరెట్ హిట్ నువ్వు నాకు నచ్చావు మూవీకి మాటలు అందించింది ఈ మాటల మాంత్రికుడే. అలాగే వాసు, మల్లీశ్వరి వంటి చిత్రాలకు కూడా తన పెన్ నుండి డైలాగులు రాల్చారు ఈ దర్శకుడు. నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి మూవీల్లో త్రివిక్రమ్ మార్క్ డైలాగ్స్ తూటాలా పెళ్తుంటాయి. ఎప్పుడో వీరి కాంబోలో సినిమా రావాల్సింది. గతంలో కూడా విక్టరీ వెంకటేష్తో మూవీ ఉంటుందని వార్తలు వినిపించాయి. అయితే ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైనట్లు తెలుస్తోంది. ఇక నాని త్రివిక్రమ్తో పనిచేస్తే తన ఖాతాలో మరో స్టార్ డైరెక్టర్ చేరిపోతున్నట్లే లెక్క. మరి ఈ కాంబోలో మూవీ అంటే ఎలా ఉండబోతుందో అనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.